హాయ్ అండి, ఇవాళ అయితే బిర్యానీ చేసుకున్నాను. నాకు బిర్యానీ తినాలి అనిపించింది. ఇంట్లో ఉన్న కొద్దిగా మసాలా సామానంతో అయితే నేను బిర్యానీ ఇలా ట్రై చేశాను. మీరు కూడా ఎప్పుడైనా ఏమైనా సామాను లేనప్పుడు మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. బియ్యం అయితే నేను కొంచెం తీసుకుని, నాకు కావాల్సిన సరిపడా బియ్యం తీసుకుని నేనైతే బియ్యం పక్కన నానబెట్టుకున్నాను. ఈసారి ఎసరు పెట్టుకుంటున్నాను. ఎసరు కావాల్సిన వాటర్ వేసుకుని దాంట్లో కొంచెం కొత్తిమీర, నెక్స్ట్ కొంచెం పుదీనా వేసుకున్నాను. ఒక చెక్క నిమ్మ చెక్క అయితే వేసుకున్నాను. నిమ్మ నిమ్మకాయ చెక్క వేసుకుంటే రైస్ అంట వైట్గా వస్తుందంట, నాకు తెలీదు, నేను యూట్యూబ్లో చూశాను. నెక్స్ట్ కొంచెం మసాలా సామాను అయితే వేసుకున్నాను, ఎక్కువ అయితే వేసుకోలేదు. కొంచెం ఆయిల్, కొంచెం ఉప్పు వేసుకుని రైస్ అయితే బాయిలింగ్ పెట్టేశాను. ఉడుకుతూ ఉంది పక్కన. తర్వాత నేను కర్రీకి అయితే సిద్ధం చేసుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే ఆనియన్స్. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు బాగా కొంచెం పెద్దగా సన్న సన్నగా కోసుకుని బాగా డీప్ ఫ్రై చేసుకుని నేను పక్కన పెట్టేసుకున్నాను. అదే ఆయిల్తో ఇప్పుడు నేనైతే బిర్యానీ చేసుకుంటున్నాను అనమాట. నేనైతే ఆయిల్ ఇప్పుడే వాడాను కాబట్టి, అది కూడా బిర్యానీలోకే కాబట్టి ఆయిల్ అయితే నేను యూజ్ చేసాను. ఆయిల్లోనే కొంచెం ఉల్లిపాయలు వేసుకుని బాగా వేగిన తర్వాత చికెన్ వేసాను. మసాలా అయితే నేను వెల్లుల్లిపాయలు, అల్లము, ఇంకా బిర్యానీ సామాను వేసి నేను పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. రైస్ అయితే కొంచెం ఉడుకుతూ ఉంది, మెల్లిగా ఉడుకుతుంది. నేనైతే చికెను బాగా శుభ్రం చేసేసుకుని ఆనియన్లో ఉల్లిపాయలు వేగుతున్నాయి కదండి, అందులో వేసేసుకుని బాగా కలుపుకొని కొంచెం ఉడికేదాకా బాగా కలుపుకున్నాను. చికెన్ బాగా కలిపి అందులో అయితే నేను ఒకే ఒక్క బిర్యానీ ఆకు అయితే వేసుకుని కొంచెం ఉడకనిచ్చాను. అందులోకి అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా మసాలా సామాన్ వేసాను కదా, అయితే పేస్ట్ చేసుకున్నాను. ఇలా పేస్ట్ చేసేసుకున్నాను మెత్తగానే మొత్తం అంతా. అదైతే నేను తీసుకెళ్ళి అయితే చికెన్లో వేసేసాను. చికెన్ ఉడికేటప్పుడు అల్లం వేసుకుంటే కనుక చికెన్ అయితే బాగా ఉడుకుతుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. వేసేసాను చికెన్లో అయితే. ఆ మిక్సీ గిన్నెలోనే నేను కొంచెం మళ్ళీ వాటర్ వేసుకుని అందులో ఉన్నదంతా తీసి మళ్ళీ చికెన్లో వేసేసాను. తర్వాత కొంచెం బాగా ఉడుకుతున్నప్పుడు నేనైతే పచ్చిమిరకాయలు అయితే కోసి వేయలేదు. పచ్చిమిరకాయలు పలంగా ఒక నాలుగు వేసుకున్నాను. తర్వాత కొంచెం కారము, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా, కొంచెం అంటే గరం మసాలా కొంచెం ఎక్కువ వేసాను, ఎందుకంటే సామా బిర్యానీ సామాను అయితే తక్కువ వేసాను కాబట్టి కొంచెం గరం మసాలా ఎక్కువే వేసుకున్నాను. నెక్స్ట్ ఏమో ధనియాల పొడి, కొత్తిమీర పొడి కలిపి వేసుకున్నాను కొంచెం. కొంచెం తర్వాత అయితే కొంచెం ఉప్పు అయితే నేను తక్కువ వేసుకున్నాను, ఎందుకంటే రైస్లో ఎక్కువ వేసుకున్నాను కాబట్టి చికెన్లో అయితే తక్కువ వేసుకున్నాను. ఉప్పు వేసుకుని కొంచెం పెరుగు వేసుకున్నానండి. ఏంటంటే నేను చికెన్ బిర్యానీ చేసేటప్పుడు ముందే చికెను కట్ చేసుకుని అందులో మసాలాలు అన్నీ వేసుకుని పెరుగు వేసుకుని కాసేపు ఒక అరగంట సేపు నానబెట్టేదాన్ని. ఇప్పుడైతే నేను నానబెట్టకుండా అలా వేసేసి వండేస్తున్నాను. కొంచెం పెరుగేసి కొంచెం ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసి కొంచెం వాటర్ వేసాను. వాటర్ వేసి బాగా కలిపేసి మూత పెట్టేసి అది మెల్లిగా ఉడుకుతూ ఉంది. అందులో ఆనియన్స్ కూడా వేసానండి, బాగా వేపిన ఆనియన్స్, ఉల్లిపాయలు. మూత పెట్టేసి పక్కన పెట్టాను. రైస్ అయితే మెల్లిగా ఉడుకుతూ ఉంది. చికెన్ అయితే ఉడికిందండి. కొంచెం గ్రేవీ ఎక్కువగా ఉందని అయితే నేను గ్రేవీ ఈ పులుసులా ఉన్నదైతే నేను కొంచెం పక్కకు తీసేసాను. తీసేసి రైస్ అయితే ఉడికిపోయింది. ఆ రైస్ అయితే నేను ఈ చికెన్లో అయితే వేసేసాను. చికెన్ కర్రీ మీద అయితే వేసేసి కొంచెం మొత్తం అంతా వేయలేదు, సగమే వేసాను. ఈ వీడియో చూసే వాళ్ళైతే ప్లీజ్ నా వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ తీసేసిన గ్రేవ్ అయితే పైన వేస్తున్నాను. రైస్ వేసి వేసాను కదండి, రైస్ మీద అయితే ఈ తీసేసిన గ్రేవ్ అంతా వేసేసి దాని మీద మొత్తం పోసేసాను. దాని మీద బాగా డ్రై చేసిన ఉల్లిపాయలు అన్నీ వేసేసాను. అన్నీ వేయలేదు, కొంచెం వేసాను. తర్వాత కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి దాని మీద మళ్ళీ కొంచెం రైస్ ఉంది కదా, అది కూడా మొత్తం వేసేసాను. అలాగే నా వీడియో చూసే వాళ్ళకి ప్లీజ్ లైక్ చేయండి. నేనైతే కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేశాను, నాకైతే వీడియోస్ తీయడం సరిగ్గా రాలేదు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ మా బిర్యానీ ఎలా ఎలా చేశానో ఏంటో అని నా కామెంట్ రూపంలో చెప్పండి. రైస్ అయితే వేసేసి మళ్ళీ మిగిలిన ఈ వే బాగా వేపిన ఉల్లిపాయలు, ఇంకా కొత్తిమీర, పుదీనా అన్నీ వేసేసి కొంచెం, ఎక్కువ కాదు, నెయ్యి అయితే వేసానండి. పైన బాగుంటుందని, టేస్ట్ బాగుంటుందని ఒక నాలుగు స్పూన్లు, నాలుగైదు స్పూన్లు నెయ్యి అయితే వేసాను. ఈ నెయ్యి ఏంటంటే ఇండియా నుంచి తీసుకొ తెప్పించుకున్నాను మా ఫ్రెండ్ ద్వారా. కువైట్లో అయితే నెయ్యి ఉంటుంది కానీ మనం కొనలేం కాబట్టి ఇండియా నుంచి అయితే తెప్పించుకున్నాను.
ఒక నాలుగు స్పూన్లు నెయ్యి వేసేసి మూత పెట్టేసి సిమ్లో అయితే పెట్టాను బిర్యానీ.
పదిహేను నిమిషాలు సిమ్లో అయితే పెట్టాను. పెట్టేసిన తర్వాత అయితే బిర్యానీ అయిపోయింది.
పీస్ అయితే చాలా బాగా వచ్చింది, మెత్తగా రైస్ కూడా బాగా వచ్చింది, స్మెల్ బాగా వచ్చింది. నేనైతే కొత్తగా యూట్యూబ్ ఛా ఛానల్ స్టార్ట్ చేశాను. ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే చికెన్ కర్రీ ఏం చేయలేదు, అందులో మజ్జిగ చట్నీ వేసుకుని తిన్నాము. మేమైతే మజ్జిగ చట్నీ అంటాం, మరి మీరేమంటారో నాకైతే తెలీదు, కామెంట్ రూపంలో చెప్పండి. ఇంతేనండి మరి సంగతులు. మరొక వీడియోతో కలుసుకుందాం. ప్లీజ్ లైక్ చేయండి.